కోనసీమ జిల్లాలో జరిగే సంక్రాంతి సంబరాల్లో పార్టిసిపేట్ చేయడానికి వేరు వేరు జిల్లాల నుంచి చాలా మంది ప్లేయర్స్ అయితే వచ్చారు. వాళ్ళు కొంతమంది మన దగ్గర ఉన్నారు. వీరు ఈ గేమ్ ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు, దీంట్లో వాళ్ళు ఏం సాధించామనుకుంటున్నారు, వారికి ఇన్స్పిరేషన్ ఎవరు, దీనికి కోచింగ్ ఇచ్చినటువంటి కోచెస్ గురించి వాళ్ళు ఏమంటున్నారు అనే విషయాన్ని కూడా వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అమ్మ, నీ పేరేం పేరు, నువ్వేం చదువుతున్నావు?
నా పేరు షమినా సదాఫ్, నేను 8th class చదువుతున్నా.
ఏ స్కూల్లో చదువుతున్నావు నువ్వు?
Saint Ann's high school, విజయవాడ.
ఎక్కడ ఉంది అది? సో ఈరోజు కోనసీమలో పార్టిసిపేట్ చేసి
నేను కయాకింగ్లో పార్టిసిపేట్ చేస్తాను.
ఓకే, దగ్గర మైక్ దగ్గర.
K1లో ఎక్కువ.
ఓకే, అంటే ఏంటి అది అసలు ఎలా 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 ఉంటుంది అది రేసింగ్?
సిట్టింగ్ బోర్డ్, అది కూర్చొని పడ్లింగ్ చేసి 2 సైడ్స్ పడ్లింగ్ చేసుకుంటూ 1 ఇయర్ అయింది వచ్చి.
సిట్టింగ్. నువ్వు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు ఇది? 1 ఇయర్ నుంచి. సో ఇలాగా వేరే డిస్టిక్లో ఎప్పుడైనా పార్టిసిపేట్ చేసావా నువ్వు?
నంద్యాలలో స్టేట్ మెట్లో 4 మెడల్స్ సంపాదించా. ఒకసారి విజయవాడలో స్టేట్ మెట్లో ఒక మెడల్, మళ్ళీ భోపాల్ ఒకసారి వెళ్ళున్నాం.
ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా హ్యాపీగా.
సో ఇక్కడ కోనసీమలో పార్టిసిపేట్ చేయడం మాకు ఫస్ట్ టైం అనమాట అలా చూపించడం. సో దాంట్లో మీరు వేరే జిల్లా నుంచి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేశారు, ఎలా ఫీల్ అవుతున్నారు? 3 రోజులు, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కంటిన్యూస్గా జర్నీ. సో ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
ఒకవైపు హ్యాపీగా ఉంది, ఇంకోవైపు మెడల్ కొట్టెళ్ళాలి అని చాలా ఇదిగా ఉంది.
ఓకే, సో నీకు ఎవరు కోచింగ్ ఇస్తున్నారు దీని మీద? కోచ్ పేరు ఏం పేరు?
శ్రీను సార్ మా కోచ్.
వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
Thank you sir, అంటే మాకు గేమ్లు తీసుకుని మాకు బాగా ట్రైనింగ్ ఇచ్చినందుకు, మేము ఈ పొజిషన్ వరకు వచ్చినందుకు thank you sir అని చెప్పాలి.
సో మరి మీ తల్లిదండ్రులు చాలా వ్యయ ప్రయాసాలు కోచి మిమ్మల్ని పంపించారు, ఒక ఆడపిల్లగా ఒక నమ్మకం మీద పంపించారు. సో వాళ్ళకి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
వాళ్ళని కూడా thank you అనుకుంటున్నా.
నువ్వు డైరెక్ట్గా వాళ్ళకి
Mummy daddy so thank you, నాకు ఇక్కడ వరకు పంపించినందుకు, ఇలా స్టేట్ మెట్స్లో నేషనల్స్లో మెడల్స్ పొందించినందుకు thank you.
నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు దీంట్లో?
నేను ఒక game, nationals game, Asian games వరకు వెళ్ళి ఒక మంచి మెడల్ తేవాలనుకుంటున్నాను.
నీకు ఈ గేమ్లో ఇన్స్పైర్ చేసింది ఎవరు? అంటే ఇది చాలా different game, cricket, hockey, kabaddi కాకుండా ఇది చాలా వినూత్నమైన డిఫరెంట్ ఇది. సో నేను ఎవరు ఇన్స్పైర్ చేసేది ఈ యొక్క గేమ్ వైపు?
నార్మల్గా అయితే నాకు ఇంట్రెస్ట్ ఉండేది కదా గేమ్స్లో. తర్వాత తర్వాత మా మమ్మీ వాళ్ళు అలా కోచెస్ వాళ్ళందరూ చెప్పినందుకు నాకు ఇంకా ఇంట్రెస్ట్ వచ్చి గేమ్ అంటే ఇంకా పేరెంట్స్కి, మా కోచెస్కి, మా ఫ్రెండ్స్ అందరికీ thank you చెప్పాలనుకుంటున్నా.
ఆల్ the best అమ్మా.
Thank you sir.
Okay, ఇక్కడ ఇంకొక అమ్మాయి ఉంది. అమ్మా, నీ పేరేం పేరు, నువ్వు ఏ స్కూల్ నుంచి చదువుతున్నావు, ఏ స్కూల్ నుంచి వచ్చావు? ఏ
నా పేరు డి చేతన భగవతి. నేను శ్రీ చైతన్య హై స్కూల్లో చదువుతున్నాను, Vijayawada, NTR district.
Vijayawada నుంచి వచ్చావు. Okay, So ఎలా ఫీల్ అవుతున్నావు ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు?
Yes sir. నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఇప్పటికీ చాలా స్టేట్మెంట్స్ చూశాను, బట్ ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు. సంక్రాంతి సెలబ్రేషన్స్ లాగా మంచి కాంపిటీషన్ ఉంది, చాలా బాగుంది సార్. Thank you.
ఎప్పటి నుంచి నువ్వు ఈ యొక్క గేమ్ ఆడుతున్నావు నువ్వు ఇక్కడ?
నేను ఒక 2 years 3 years నుంచి ఆడుతున్నా సార్.
దీంట్లో నీకు స్టేట్ వైజ్ ఏమైనా రికార్డ్స్ ఏమైనా అచీవ్మెంట్స్ ఏమైనా ఉంటే ఏంటి షేర్ చేసుకో.
నాకు స్లాలంలో అయితే నేషనల్స్లో సిల్వర్ మెడల్ ఉంది సార్. స్లాలం, ఎస్, నేషనల్స్లో సిల్వర్ మెడల్ ఉంది.
ఓకే ఓకే,
మొన్న నంద్యాల స్టేట్ మ్యాచ్ జరిగింది. ఈ స్ప్రింట్లో అయితే ఒక 5 మెడల్స్ వచ్చినాయి, 4 గోల్డ్ 1 సిల్వర్ వచ్చింది. అండ్ నేషనల్ గేమ్స్కి క్వాలిఫై అయ్యా సార్ స్ప్రింట్లో, స్లాలంలో.
సో ఒక గర్ల్గా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసి ముందుకు వస్తున్నాను.
Yes sir.
So చాలామంది నెగిటివ్గా కూడా నీ మీద ఇంపాక్ట్ చేసి ఉంటారు.
Yes sir.
So వాళ్ళందరినీ దాటి ముందుకు వెళ్తున్నాను. సో ఒక గర్ల్గా గర్ల్స్ నువ్వు ఇచ్చే మెసేజ్?
అంటే లైక్ ఏదన్నా మనకి ఎక్స్పీరియన్స్ లాగే, గెలిచామంటే గెలిచాం, ఓడిపోయామంటే అది ఎక్స్పీరియన్స్గా తీసుకొని ఫ్రంట్కి వెళ్ళడమే sir.
All the best అమ్మా.
Thank you sir.
Girl అయితే ఉన్నది, ఆ అమ్మాయి ఏ పేరేం పేరు, ఏం చదువుతుంది అన్న విషయాలు ఆమె తెలుసుకుందాం.
నా పేరు అయితే వర్షిత, నేను విజయవాడ నుంచి వచ్చాను. NSM school Vijayawada.
ఏ స్కూల్, ఏం చదువుతున్నావు నువ్వు?
8th class చదువుతున్నాను.
నువ్వు 8th class. ఎప్పటి నుంచి గేమ్ నేర్చుకున్నావు నువ్వు?
2 years అయింది సార్.
సో నీకు కోచ్ ఇచ్చిన కోచ్ పేరు ఏం పేరు?
శ్రీను.
వాళ్ళు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
Thank you sir, ఇంతవరకు తీసుకొచ్చినందుకు. మా నాన్న thank you for so
కదా స్పోర్ట్స్ అనగానే మా మమ్మీ డాడీ అలా కాదు, జస్ట్ బాగా సపోర్ట్ చేస్తారు. So thank you so much mummy daddy.
Exam కానీ వీళ్ళ కూడా చాలా సపోర్ట్ చేయకుండా ముందుకు రావాలి.
అంటే లైక్ ఇప్పుడు నేషనల్స్కి వెళ్ళినప్పుడు నాకు చాలా లీవ్స్ కావాలి ప్రాక్టీస్కి కానీ అలాగా. సో మా శ్రీ చైతన్య డీన్ భవానీపురం బ్రాంచ్కి డీన్ సార్ రంగారావు సార్కి అండ్ మా ప్రిన్సిపల్ మేడం సత్యచిత్ర మేడంకి చాలా thanks, మాకు హాలిడేస్ ఇచ్చి ఇలా ఎంకరేజ్ చేస్తున్నందుకు.
విద్యార్థులు చదువుతో పాటు ఆటలలో వారి వంతు కృషి చేస్తూ అటు స్కూల్కి, అలాగే వారి తల్లిదండ్రులకి, అలాగే వారికి ఇష్టమైన ఆటకి ఒక మంచి పేరు తెస్తూ, గుర్తింపు తెస్తూ ముందుకు సాగుతున్నారు. ఇటువంటి ఆటలో ఈ విద్యార్థులు మరికొన్ని విజయాలు సాధించాలని కోరుకుంటూ John sir Kakinada YouTube channel మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేసి.
Sprint kayaking and canoe sprint. ఇది బోట్, ఇది కాక్పిట్ సార్, ఇది సీట్, ఇది మన బోట్ డైరెక్షన్కి మనకి హెల్ప్ చేస్తుంది ఇది ఈ రైడర్. అది వెనకాల రైడర్, ఇది వెనకాల రైడర్ సార్. అక్కడ మనం లెగ్ సపోర్ట్ తీసుకొని అక్కడ తిప్పితే లైక్ బోట్ డైరెక్షన్ మారుతూ ఉంటుంది. Yes sir. So ఇది కయాక్ బోట్.
చూడొచ్చు, మనకి చాలా డిఫరెంట్గా ఉంది. మిగిలిన బోట్ల కన్నా ఇది చాలా డిఫరెంట్గా ఉంది. కానీ ఇటువంటి డిఫరెంట్ అయిన బోట్ని చాలా ఈజీగా ఆపరేట్ చేస్తూ వాళ్ళు రీచ్ అవుతున్నారు. ఆల్ the best అమ్మా.
Thank you sir. Thank you sir. మళ్ళీ సపోర్ట్ చేస్తున్న John Sir Kakinada YouTube ఛానల్ని మేము చాలా thanks చెప్తున్నాము. లైక్ బాగా సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని. So thank you so much sir. కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you
sir. Kakinada YouTube ఛానల్కి thank you so much sir, మాకు ఇంతవరకు తెచ్చి సపోర్ట్, I mean యూట్యూబ్లో తీసుకెళ్ళి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much.
Welcome తల్లి.
Thank you so much sir, ఇంత సపోర్ట్ చేసినందుకు.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we